హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు సండే స్పెషల్గా నేను రాగి సంగటి నూనె వంకాయ కూర చేశానండి. రాగి సంగటి అంటే కొంతమంది రాగి ముద్ద అంటారు కదా, రాగి ముద్ద నూనె వంకాయ కూర. ముందుగా బియ్యం కడిగి నానబెట్టుకోండి. ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను నేను. కడిగేసి 4 గ్లాసులు నీళ్ళు పోసుకొని నానబెట్టుకున్నాను. తర్వాత బాండ్లీ పెట్టి 3 స్పూన్ల తెల్ల నువ్వులు ఉంటాయి కదా, తెల్ల నువ్వులు వేసి వేయించుకోవాలి. చిన్న సిమ్లో పెట్టాలి మంట. మంట సిమ్లో పెట్టుకొని వేయించండి. కలర్ మారనవసరం లేదు, జస్ట్ వేడి అవుతే చాలు, పచ్చి వాసన పోతే చాలు. మనకు తెలుస్తుంది ఆ వాసన. కొంచెం వేగినప్పుడు వాసన వస్తుంది. అలా వాసన రాగానే స్టవ్ ఆపేయండి. ఇప్పుడు ఒక గిన్నెలో ఉప్పు నీళ్ళు వేసుకొని కొన్ని వంకాయలు తీసుకొని ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. కాల్ కేజీ వంకాయలు తీసుకున్నాను నేను. పొడవుగా కట్ చేసుకొని అన్నీ వాటర్లోకి వేసుకున్నాను. అలా నానబెట్టుకోవాలి వంకాయల్ని కూడా. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర వేసుకున్నాక మనం తరిగి పెట్టుకున్న వంకాయలు కూడా వేసుకోవాలి. వంకాయలు వేసుకొని ఒక స్పూన్తో బాగా కలుపుకోవాలండి. వంకాయలు ఇలా ఆయిల్లో మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకుంటూ కలుపుతూ ఉండాలి. అలా చేస్తున్న ప్రాసెస్లోనే ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకొని ఎండు కొబ్బరి చిన్నగా తురుముకున్నా నేను. తురిమి ఎండబెట్టిన ఎండు కొబ్బరి చూడండి చూపిస్తున్నాను. అలా తురుముకున్నాను. ఇందాక మనం వేయించి పెట్టుకున్నాం కదా నువ్వులు, తెల్ల నువ్వులు వేసేయాలి. తర్వాత శనగింజలు, వేరుశెనగ గుళ్ళు అంటారు కదా, పల్లీలు, అవి వేసుకోవాలి 2 స్పూన్లు. తర్వాత కారం 1 స్పూను, ధనియాల పొడి 1 స్పూను, గరం మసాలా 1 స్పూను వేసుకొని మిక్సీ పట్టాలండి. చూడండి గరం మసాలా చూపిస్తున్నాను. గరం మసాలా, కారము, ధనియాల పొడి వేసుకొని 1 స్పూన్ వేసుకొని మిక్సీ పట్టాలి. గరకగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలు, కొత్తిమీర, వెల్లుల్లిపాయలు 3 రెబ్బలు తీసుకొని మిక్సీలో వేసేయాలి.
మీ మిక్సీ బాగా పనిచేస్తుంటే అన్నీ కలిపి వేయచ్చు. మాది ఓల్డ్ మిక్సీ సరిగ్గా పడదు కాబట్టి నేను ఇందాక మనం పొడి చేసుకున్నది పక్కన పెట్టేసి ఇప్పుడు మళ్ళీ వేరే దాంట్లో వేస్తున్నాను. ఉల్లిపాయలు వెల్లుల్లి మిక్సీ వేసుకున్న తర్వాత మనం ఇందాక వేసుకున్నాం కదా పేస్ట్, ఆ పేస్టును చింతపండు, ఉప్పు, కొద్దిగా బెల్లం కూడా వేసుకొని అన్నీ కలిపి మిక్సీ పట్టాలి. కొద్దిగా మిక్సీ పట్టిన తర్వాత మళ్ళీ నీళ్ళు పోసి ఫైన్ పేస్ట్ చేయాలండి. ఇలా పేస్ట్ చేయాలి. మీకు ఎంత కావాలో అంత వాటర్ పోసుకోవచ్చు. ఇంకా నీళ్ళు బాగా పడతాయి కూరకు, అందుకని పేస్ట్ చేసుకున్న తర్వాత ఆ పేస్ట్ని స్టవ్ మీద వంకాయలు మగ్గిస్తున్నాం కదా, ఆ వంకాయల్లోకి వేసేసి కలపాలి. కలిపిన తర్వాత మళ్ళీ మిక్సీ గిన్నెలో వాటర్ పోసుకొని బాగా ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఆ వాటర్ కూడా వంకాయల్లోకి వేసి బాగా కలిపేయాలి. కొంచెం వేడి చేసిన తర్వాత ఇప్పుడు మనకి ఉప్పు, కారం, పులుపు అన్నీ సరిపోయినాయా లేదా టేస్ట్ చేసుకోండి. ఇప్పుడు కూరలో ఉప్పు కారం ఎక్కువ తక్కువ ఉంటే సరి చేసుకోండి. సరి చేసుకొని అది పక్కన పెట్టుకోండి. నేను కొద్దిగా కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు వేసి పక్కన పెడుతున్నాను బాగా కలిపేసి. ఇప్పుడు మనం కుక్కర్ తీసుకొని, నేను పెద్ద కుక్కర్లో రెండు ఒకటేసారి చేస్తా అని చెప్తాను కదా, రెండు ఒకటేసారి పెద్ద కుక్కర్ తీసుకొని మనం నానబెట్టుకున్నాం కదా బియ్యము, అవి ఒక గిన్నెలో వేసుకొని పెట్టేసి మూత పెట్టేశాను. దానిపైన మనం కూర అన్నీ మిక్స్ చేసుకొని రెడీ పెట్టుకున్నాం కదా, ఆ గిన్నె పెట్టి దాని మీద మూత పెట్టేసి కుక్కర్ గిన్నెకి రబ్బర్ పెట్టేసి కుక్కర్ పెట్టేస్తున్నాను. స్టవ్ పెద్ద స్టవ్ మీద హై ఫ్లేమ్లో 4 విజిల్స్ రావాలండి. ఎందుకంటే మనం రెండు పెట్టాం కాబట్టి పెద్ద స్టవ్ మీద హై ఫ్లేమ్లో 2-4 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టాను. 4 విజిల్స్ తర్వాత చల్లారనిచ్చి ఇప్పుడు మూత తీసి చూస్తున్నాను. పర్ఫెక్ట్గా ఉడికిపోయింది కూర. చూడండి, వంకాయలు కూడా బాగా మెత్తగా ఉడికిపోయాయి. కూర రెడీ అయినట్టే మనకి. చూడండి కూర. మీకు కావాలంటే ఇంకా కొంచెం వాటర్ పోసుకొని ఉడకబెట్టుకోండి. ఇప్పుడు ఒక చిన్న గిన్నె తీసుకొని 4 స్పూన్ల రాగిపిండి వేసుకోవాలి. నేను తీసుకున్న బియ్యం కన్సిస్టెంట్కి 4 స్పూన్ల రాగిపిండి సరిపోతుంది. కొద్దిగా నీళ్లు పోసుకొని వంటలు లేకుండా జారుడుగా కలుపుకోవాలి, గట్టిగా వద్దు. చూడండి, ఇలా కొద్దిగా నీళ్ళు పోసుకొని చేత్తో బాగా కలుపుకోవాలి, వంటలు లేకుండా.
చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత మనకి అన్నం ఉడికిపోయింది కదా, అన్నంలో వేసి బాగా కలపాలి. చూడండి, అన్నం ఉడికిపోయింది కదా, అన్నంలో వేసి బాగా కలపాలన్నమాట. మేము పప్పు ఎనుపుతాం కదా, పప్పు గుత్తి అంటారు, దాంతో అయినా వెనపచ్చు. ఇప్పుడు నేను కొంచెం ఉప్పు వేశాను. ఇది సంగటి గెలగటానికి కట్టి సపరేట్గా ఉంటుందండి, మా పక్క యూస్ చేస్తారు. ఆ సంగటి కట్టెతో అయినా బాగా గెలకచ్చు. చూడండి, ఇలా ఉప్పు వేసి రాగిపిండి నీళ్ళు వేసి బాగా కలపాలి. రెండు అన్నమును రాగిపిండి బాగా మిక్స్ అయ్యేంత వరకు కలపాలి. చూడండి, ఇలా మిక్స్ అయిపోయింది. మీకు గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ చిలకరించుకోండి, సరిపోతుంది అనిపిస్తే అలాగే పెట్టండి. ఇప్పుడు మళ్ళీ కుక్కర్లో పెడుతున్నాను గిన్నె. నాకు సపరేట్ కొంచెం అన్నం కావాలి కాబట్టి నేను కొంచెం వాటర్లో బియ్యం కడుక్కొని కొంచెం రైస్ పెట్టుకుంటున్నాను. దాంట్లోనే మూత పెట్టేసి మళ్ళీ 4 విజిల్స్ రానివ్వాలండి. హై ఫ్లేమ్లోనే 4 విజిల్స్ వచ్చాయి. మూత తీసేసి చూస్తున్నాను, పర్ఫెక్ట్ సంగటి రెడీ అయిపోయింది. ఒక సైడ్ నూనె వంకాయ కూర, ఇంకొక సైడ్ రాగి సంగటి రెడీ అయిపోయింది. ప్లేట్లో తీసుకున్నాను. నెయ్యి వేసుకొని తింటే ఆహా సూపర్ ఉంటుంది. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.